స్టోయిక్ సూత్రాలు మరియు ఒత్తిడి నిర్వహణ. స్టోయిక్ తత్వశాస్త్రం ఒత్తిడిని నిర్వహించడానికి అనేక ప్రాక్టికల్ సూత్రాలను అందిస్తుంది. ఈ సూత్రాలు మనం నియంత్రించలేని విషయాలపై చింతించకుండా, మన నియంత్రణలో ఉన్న విషయాలపై దృష్టి పెట్టడానికి నేర్పిస్తాయి. 1. మన నియంత్రణలో ఉన్నవి, లేనివి గుర్తించడం. స్టాయిక్స్ మనం నియంత్రించలేని విషయాలపై చింతించడం వ్యర్థమని నమ్ముతారు. మనం మన ఆలోచనలు, చర్యలు మరియు ప్రతిచర్యలపై మాత్రమే నియంత్రణ కలిగి ఉంటాము. 2. ప్రస్తుత క్షణంపై దృష్టి. భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం లేదా గతం గురించి చింతించడం కంటే ప్రస్తుత క్షణంపై దృష్టి పెట్టడం ఒత్తిడిని తగ్గిస్తుంది. 3. ఆలోచనలను నిర్వహించడం. స్టాయిక్స్ అనవసరమైన ఆలోచనలను గుర్తించి వాటిని తొలగించడం నేర్పిస్తారు. ఇది మన మనస్సును శాంతంగా ఉంచుకోవడానికి సహాయపడుతుంది. 4. స్వీకరించడం. మనం మార్చలేని పరిస్థితులను స్వీకరించడం నేర్చుకోవడం ఒత్తిడిని తగ్గిస్తుంది. 5. సరైన దృక్పథం. ప్రతి పరిస్థితిలో సానుకూల అంశాలను కనుగొనడం ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. 6. సహాయం కోరడం. ఒంటరిగా అన్ని సమస్యలను పరిష్కరించాలనే అవసరం లేదు. సహాయం కోరడం బలహీనత కాదు. 7. కృతజ్ఞత. మన జీవితంలో ఉన్న మంచి విషయాలకు కృతజ్ఞత తెలుపుతూ ఉండటం ఒత్తిడిని తగ్గిస్తుంది. 8. సరైన సరిహద్దులు. మన సమయం మరియు శక్తిని ఎలా ఉపయోగించాలో నిర్ణయించడం ఒత్తిడిని నివారిస్తుంది. 9. స్వీయ జ్ఞానం. మన బలాలు, బలహీనతలు మరియు పరిమితులను అర్థం చేసుకోవడం స్వీయ అంచనాను పెంచుతుంది. 10. సరళ జీవనం. అనవసరమైన వస్తువులు మరియు కట్టుబాట్లను తగ్గించడం ఒత్తిడిని తగ్గిస్తుంది. ముగింపు. స్టోయిక్ సూత్రాలు ఒత్తిడిని ఎదుర్కోవడానికి ఒక శక్తివంతమైన సాధనం. ఈ సూత్రాలను రోజువారీ జీవితంలో అనువదించడం ద్వారా మనం మరింత శాంతియుతమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. వివరణాత్మకంగా తెలుసుకోవాలనుకుంటే ఈ కింది అంశాలపై దృష్టి పెట్టవచ్చు. ప్రతి సూత్రం యొక్క అర్థం మరియు ఉదాహరణలు. ఈ సూత్రాలను రోజువారీ జీవితంలో ఎలా అమలు చేయాలి? ఈ సూత్రాలను అనుసరించడం వల్ల కలిగే ప్రయోజనాలు, వ్యక్తిగత అనుభవాలు మరియు కథనాలు. మీకు ఏ అంశంపై మరింత వివరణ కావాలి? నోట్: ఈ సమాచారం సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఏదైనా తీవ్రమైన ఒత్తిడి సమస్యలకు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.